మన దేశంలో 1 లీటర్ వాటర్ బాటిల్ని 20 రూపాయలకు అమ్మినా ఎవరు మాట్లాడరు. అలాగే 50 గ్రాముల ఆలుగడ్డతో చేసిన చిప్స్ ప్యాకెట్ 30 రూపాయలు పెట్టినా ఎవరూ అడగరు. 1 కిలో టమాటాలతో చేసిన సాస్ బాటిల్ 100 రూపాయలు పెట్టినా కూడా ఎవరూ అడగరు. డాక్టర్స్ని ఒక్కసారి కలవడానికి 500 రూపాయల ఎంట్రీ ఫీజు పెట్టినా ఎవరూ అడగరు. ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్ లక్షల్లో ఫీజులు వసూలు చేసినా కూడా ఎలాంటి కంగారు కనిపించదు. కానీ కూరగాయల రేట్లు కాస్త పెరిగితే మాత్రం వెంటనే అందరూ అరుస్తారు. ఇవి ఎలా కొనాలి, ఎలా బ్రతకాలి అంటూ టీవీలో రోజంతా న్యూస్ వేస్తారు. కానీ ఒక బిజినెస్ మ్యాన్ ఇల్లీగల్గా ఎంత లాభం వేసుకున్నా, ఎన్ని కడుపులు కొట్టినా ఎవరూ పట్టించుకోరు. అంటే రైతు తప్ప ఈ దేశంలో ఎవరైనా ఎంతైనా సంపాదించుకోవచ్చు అన్నమాట. రైతుల కష్టం, వారి శ్రమ మీకు నిజంగా విలువైతే ఈ వీడియోని తప్పకుండా ఒకసారి షేర్ చెయ్యండి.